adivi Sesh హీరోగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నాడు. మొదట్లో చిన్న చిన్న రోల్స్ చేసిన అతను కొంత గ్యాప్ తీసుకొని హీరో కమ్ డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చాడు. అయితే అప్పట్లో అడివి శేష్ ని అసలు ఎవరు పట్టించుకోలేదు. అయితే ఎలాగోలా ఆడియన్స్ లో రిజిస్టర్ అవ్వాలని విలన్, సపోర్టింగ్ రోల్ ఎలాంటి పాత్ర వచ్చినా చేశాడు. అలా పంజాలో విలన్ గా, బాహుబలిలో భల్లాలదేవ కొడుకుగా చేశాడు అడివి శేష్. ఆ తర్వాత క్షణం సినిమా వచ్చింది. క్షణం సినిమా నుంచి అడివి శేష్ ఇక తిరిగి చూసుకోలేదు. కుర్రాడు బాగున్నాడు, కొత్త కథలతో సినిమా చేస్తున్నాడు అనే టాక్ తెచ్చుకున్నాడు. అంతేకాదు అతడి సినిమాలు కమర్షియల్ సక్సెస్ కూడా కొడుతున్నాయి. చిన్న బడ్జెట్ లో సూపర్ క్వాలిటీ సినిమా, అది కంటెంట్ పరంగా విజువల్ పరంగా అడివి శేష్ the best ఇస్తున్నాడు. అందుకే అతను ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు తెలుగు ఆడియన్స్. అలా ఆడియన్స్ దృష్టిలో కూడా పడ్డాడు. అయితే రియల్ లైఫ్ లో ఎవరైనా హీరో అవ్వచ్చు, అఫ్ కోర్స్ దానికి తగ్గ కష్టం, కమిట్మెంట్ ఉండాలి. కానీ రియల్ లైఫ్ లో హీరో అవ్వాలంటే మాత్రం చాలా కష్టపడాలి. అది సాధ్యమవుతుందా లేదా అన్నది కూడా తెలియదు. అయితే అడివి శేష్ మాత్రం తను రీల్లోనే కాదు రియల్ లైఫ్ హీరోలా కూడా మనసులు గెలుస్తున్నాడు. ఎందుకంటే స్టార్ హీరోలు ఎవరైనా అఫ్ కోర్స్ సినిమాల్లో చేసే ఏ హీరో అయినా చాలా costly costumes, ornaments like watch, shoes లాంటివి తీసుకుంటారు. ఆ స్టార్ చేతుకున్న వాచ్ ధర ఎంత, షూస్ ధర ఎంత, టీ షర్ట్ కాస్ట్ ఎంత అని వెతికి మరీ సోషల్ మీడియాలో హంగామా చేస్తారు. అయితే వాటికి తాను ఛాన్స్ ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యాడు అడివి శేష్. అదేంటి ఎందుకలా అంటే తను ధరించిన కాస్ట్లీ వాచ్, కాస్ట్యూమ్ చూసి ఎవరైనా అలాంటివి కావాలని వాళ్ళ పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంటుంది. అది వారిని డెఫినెట్ గా రిస్క్ లో పడేస్తుంది. అందుకే అలాంటివి జరగకుండా ఉండాలనే తను అలాంటి కాస్ట్లీ వేసుకోనని చెప్పాడు అడివి శేష్. తన కాస్ట్యూమ్, క్లాతింగ్ అంతా కూడా 10,000 లోపే ఉంటుందని రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పాడు అడివి శేష్. నిజమే కదా, స్టార్ హీరో వాచ్ కాస్ట్ ఇంత, అయ్య బాబోయ్ అది మనలాంటి వాళ్ళు కొనలేం కదా అనుకుంటారు. అసలు అలాంటి ఆలోచనే వారికి రాకుండా చేస్తే బెటర్ కదా. ఇది అడివి శేష్ ఆలోచన. సినిమాలే కాదు, అడివి శేష్ థింకింగ్ కూడా ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తుంది. ఇది తెలిసిన దగ్గర నుండి అడివి శేష్ మీద మరింత అభిమానం చూపిస్తున్నారు audience. Adivi Sesh present Dacoit, Goodachari 2 సినిమాలు చేస్తున్నాడు. డెకాయిట్ ఆల్మోస్ట్ పూర్తయినట్టు తెలుస్తుంది. గూఢచారి 2 కూడా ముగింపు దశలో ఉందట. అడివి శేష్ సినిమాల మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.